తన పెళ్లికి వచ్చిన అతిథికి ప్రాణం పోసిన వధువు ఏం జరిగిందో చూస్తే ప్రస్తుత కాలంలో గుండెపోటు కేసులు క్షణక్షణం పెరుగుతున్నాయి. వయసు, లింగం అనే తేడా లేకుండా పిల్లలు, యువకులు, పెద్దలు, వృద్ధులు ఎవరికైనా హార్ట్ రిలేటెడ్ సమస్యలు రావడం చూస్తూనే ఉన్నాం. సరైన సమయంలో వైద్యం అందక ప్రాణాలు కోల్పోయిన వారు చాలా మంది ఉన్నారు. కానీ కొన్ని సందర్భాల్లో పక్కనే ఉన్న వ్యక్తి సమయానికి స్పందిస్తే ఒక ప్రాణం రక్షించబడుతుంది. అలాంటిదే ఒక ఘటన నాగర్ కర్నూలు జిల్లా Kolhapur లో చోటు చేసుకుంది. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. Kolhapur ప్రాంతంలోని Bandiwade లో ఒక వివాహం జరుగుతుంది. అందరూ ఆనందంగా వేడుకలో పాల్గొంటున్నారు. అటు పెళ్లి కూతురు, ఇటు వచ్చిన అతిథులు హడావిడిగా ఫోటోల సందడి. ఇదే సమయంలో పెళ్లికి వచ్చిన ఓ మహిళా అతిథి అకస్మాత్తుగా అస్వస్థతకు గురైంది. తల తిరుగుతున్నట్లు అనిపించడం, వెంటనే వేదికపై కుప్పకూలిపోవడం అక్కడ ఉన్న వారిని భయపెట్టింది. వేదికపై ఒక్కసారిగా గందరగోళం చెలరేగింది. ఎవరు ఏమి చేయాలో అర్థం కాకపోవడం, కొంతమంది ఆందోళన, మరికొంతమంది పరుగులు. కానీ ఆ క్షణంలో అందరికన్నా ముందుగా స్పందించింది పెళ్లి కూతురే. అవును, ఆమె ఒక డాక్టర్. తన పెళ్లి వేడుక మధ్యలో జరుగుతున్న ఈ అత్యవసర పరిస్థితిని చూసి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే ఆ మహిళ దగ్గరకు పరిగెత్తి వెళ్ళింది. అక్కడే వేదికపై ఆమెకు చికిత్స ప్రారంభించింది. పల్స్ చెక్ చేయడం, శ్వాస స్థితిని పరిశీలించడం, అవసరమైన ఫస్ట్ ఎయిడ్ అందించడం అన్ని ఆప్యాయంగా, ధైర్యంగా చేసింది. ఆ సమయంలో అక్కడ ఉన్న వారంతా ఉత్కంఠగా ఎదురు చూస్తూనే ఉన్నారు. వధువు చేసే ప్రతి చర్య ఆ మహిళ ప్రాణాన్ని కాపాడే దిశగా సాగుతుంది. కేవలం కొన్ని నిమిషాల్లోనే ఆ అతిథి మహిళ స్పృహలోకి రావడం అందరినీ ఊరటనిచ్చింది. వధువు సమయస్ఫూర్తి, వైద్య పరిజ్ఞానం, హ్యుమానిటీ వల్లే ఆ మహిళ ప్రాణాపాయం నుంచి బయటపడింది. పెళ్లి రోజునే తన ముందు ఉన్న ఒక ప్రాణాన్ని రక్షించడం ఇది ఒక ప్రతి ఒక్కరూ చేసే పని కాదు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. వధువు చేసిన సేవను నెటిజన్లు హృదయపూర్వకంగా ప్రశంసిస్తున్నారు. డాక్టర్ అనేది కేవలం ఉద్యోగం కాదు, అది ఒక బాధ్యత అనే విషయాన్ని ఆమె ఈ చర్యతో మరోసారి నేర్పించింది. పెళ్లి మండపంలోనే తన వృత్తి ధర్మాన్ని నిలబెట్టిన వధువు కథ ప్రతి ఒక్కరికి ప్రేరణగా నిలుస్తుంది.